ఓం నమ కార్తీక మాసంలో కార్తీక పురాణం వినడం కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం అయితే మనం ఈరోజు తొమ్మిదవ రోజు ఆచరించవలసిన దాన ధర్మ జపతపాది విధులు సత్ఫలితములు తెలుసుకుందాం ఈరోజు నిషిద్ధమైనవి నూనెతో కూడిన వస్తువులు ఉసిరి దానం చేయవలసినవి మీకు ఇష్టమైనవి పితృతర్పణాలు పూజించవలసిన దైవము అష్టవసువులు పితృదేవతలు జపించవలసిన మంత్రం ఓం అమృతాయ స్వాహ పితృదేవతాభ్యో నమ దీని యొక్క ఫలితం ఏమిటండి ఆత్మరక్షణ రక్షణ మనం ఈరోజు పారాయణం చేయవలసిన కథను కూడా తెలుసుకుందాం కార్తీక పురాణము తొమ్మిదవ అధ్యాయము విష్ణు పార్షద యమదూతల వివాదము ఓ యమదూతల్లారా మేము విష్ణుదూతలము వైకుంఠము నుండి వర్జితమే మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకొని రమ్మని మిమ్మలను పంపెను అని ప్రశ్నించరి అందులకు జవాబుగా యమదూతలు విష్ణుదూతల్లారా మానవుడు చేయు పాపపుణ్యాదులను సూర్యుడు చంద్రుడు భూదేవి ఆకాశము ధనుంజయాధి వాయువులు రాత్రింభవళు సంధ్యాకాలము సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడుకు వచ్చి విన్నవించుచుందురు మా ప్రభువుల వారి కార్యకలాపములను చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజుని అవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పించదరు పాపులు వారో వినుడు వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములు నిందించువారును గోహత్య బ్రహ్మహత్యాది మహాపాపములు చేసినవారు పరస్త్రీలను కామించినవారు పరాన్న భుక్తులు తల్లిదండ్రులను గురువులను బంధువులను కులవృత్తిని వృత్తిని తిట్టి హింసించువారును జీవహింస చేయువారును దొంగ పద్ధతులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారును శిశుహత్య చేయువారును శరణన్న వాణిని కూడా వదలకుండా బాధించువారును చేసిన మేలు మరచిన కృతజ్ఞులను పెండ్లిండ్లను శుభకార్యములను జరగనివ్వక అడ్డు తగిలేవారునో పాపాత్ములు వారు మరణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమందు పడద్రోసి దండింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ అది అటుండగా ఈ అజామిలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనే కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాధుడై వావి వరుసలు లేక సంచరించిన పాపాత్ముడు వీనిని విష్ణులోకమునకు ఎట్లు పోవుదరు అని అడుగగా విష్ణుదూతలు ఓ యమకీంకరుల్లారా మీరెంత అవివేకులు మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు ధర్మ సూక్ష్మములెట్టివో చెప్పేదము వినుడు సజ్జనులతో సహవాసము చేయువారును జప దాన ధర్మములు చేయువారును అన్నదానము కన్యాదానము గోదానము సాలగ్రామదానము చేయువారును అనాథప్రేత సంస్కారములు చేయువారును తులసి వనమును పెంచువారును తటాకములను త్రవ్వించువారును శివకేశవులను పూజించువారును సదా హరినామస్మరణ చేయువారును మరణకాలయందు నారాయణ అని గాని శివాని అని శివుని గాని స్మరించువారును తెలిసి గాని తెలియక గాని మరి రూపమున గాని హరినామస్మరణ చెవిని బడినవారును పుణ్యాత్ములు కాబట్టి అజామిలుడు ఎంత పాపాత్ముడైన మరణకాలమున నారాయణ అని స్మరించుచూ చనిపోయేను గాన మేము వైకుంఠమునకు తీసుకుని పోవుదుము అని పలికిరి అజామిళుడు విష్ణుదూతల యమదూతల సంభాషణ లాలకించి ఆశ్చర్యముంది ఓ విష్ణుదూతల్లారా పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ వ్రతము గాని ధర్మములు గాని చేసి ఎరుగను నవమాసములు మోసి కనిపించిన తల్లిదండ్రులను సహితము ప్రణమిల్లలేదు వర్ణాశ్రమములను విడిచి నీచ నీచకులకాంతులతో సంసారము చేసి తిని నా కుమారుని అందున్న ప్రేమచే నారాయణ అనినంత మాత్రమున నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకొని పోవుచున్నారు ఆహా నేనెంత అదృష్టవంతుడను నా పూర్వజన్మ సుకృతమును నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుచు సంతోషముగా విమానమెక్కి వైకుంఠమునకేయను కావున ఓ జనక చక్రవర్తి తెలిసిగాని తెలియ